హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో సెప్టెంబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి రెండు శుభవార్తలు రావడం జరిగింది. వీరికి మాత్రం పెన్షన్లు రద్దు చేస్తున్నారు. ఎవరికి ఏంటి దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ గురించి పూర్తిగా తెలుసుకోబోతున్నాం. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లపై కొత్త మార్పులు చేసింది. ముఖ్యంగా అర్హత లేని వారికి పెన్షన్ పొందకుండా నోటీసులు పంపిస్తుంది. ఉదాహరణకు ఒకరు వికలాంగ పెన్షన్ తీసుకుంటూ ఉన్న డాక్టర్ రిపోర్ట్ ప్రకారం వికలాంగత శాతం 40% కన్నా తక్కువగా ఉంటే ఇకపై పెన్షన్ ఇవ్వరు. 40% నుండి 85% మధ్య ఉంటే నెలకు 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది. 85% పైబడి మంచానికి పరిమితమైన వారికి 15,000 రూపాయల వరకు మంజూరీ చేస్తారు. అలాగే వితంతువులకు, వృద్ధాప్యానికి, క్యాన్సర్ రోగులకు, హెచ్ఐవి బాధితులకు, ఇతర సామాజిక భద్రత కింద ఉన్న వారికి ప్రభుత్వం కొత్త కేటగిరీల ప్రకారం పెన్షన్ ఇస్తుంది. ఒకరు వికలాంగుడిగా తీసుకుంటున్న ఆ శాతం తగ్గిపోతే వృద్ధాప్య పెన్షన్కు మార్చేస్తారు. అలాగే 60 ఏళ్ళు పూర్తి కాకపోతే పెన్షన్ నిలిపివేయబడుతుంది. ఈ నోటీసులు అందుకున్న వారు తప్పనిసరిగా 30 రోజుల్లోగా డాక్టర్ సర్టిఫికెట్ తీసుకుని ఆధార్ కార్డు, పాత సర్టిఫికెటు, అవసరమైతే మెడికల్ డాక్యుమెంట్లు జత చేసి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో సమర్పించాలి. ఆలస్యం చేస్తే సెప్టెంబర్ నెల నుండి పెన్షన్ నిలిపివేయబడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే నోటీసులు వచ్చాయో వారు వెంటనే డాక్టర్ వద్ద వెరిఫికేషన్ చేయించుకుని సర్టిఫికెట్ పొందాలి. ఇది రాష్ట్ర ప్రభుత్వం చెబుతున్న కొత్త నియమం. ఇక చాలామంది పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పి టెన్షన్ పడుతున్నారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, 40% పైబడి అర్హత ఉన్నవారికి పెన్షన్ తప్పకుండా వస్తుంది. మీరు కూడా మీ సర్టిఫికెట్ చెక్ చేసుకొని ధృవీకరించుకోండి. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి సెప్టెంబర్ నెలలో అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే 50 సంవత్సరాల పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. 50 సంవత్సరాల పెన్షన్ అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి మాత్రమే వర్తిస్తుంది. సో దీనికి సంబంధించి rules and regulations, application process ఇవన్నీ సెప్టెంబర్ నెలలో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. దీని గురించి ఏమైనా అప్డేట్ చేస్తే మళ్ళీ చెప్తాను. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.